దివంగత నాయకుడు వంగవీటి మోహన్ రంగ వర్ధంతి సందర్భంగా తుని మర్లపాడు గ్రామంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ద్వారపురెడ్డి జమీలు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు లోవరాజు, మోతుకూరి వెంకటేష్, దూలం మాణిక్యం తదితరులు కార్యక్రమానికి హాజరై రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాకినాడ జిల్లా తుని మండలం మర్లపాడు గ్రామంలో వంగవీటి మోహన్ రంగ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు సొర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, దూలం మాణిక్యం కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. గ్రామ పెద్దలు, యువకులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రంగ చేసిన కృషి మరవలేనిదని కీర్తించారు. ఈ కార్యక్రమంలో అల్లాడ లోవరాజు, గోపాలపు నానాజీ, దాసరి నారాయణ, నాగం సన్యాసిరావు, వడ్డాది యేసుబాబు, బండి దొరబాబు, పలివేల అప్పారావు, నాగం వీరబాబు, గ్రామ యువత పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా,
జోహార్ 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 జోహార్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా,
మా గట్టిగా జోహార్ జోహార్ అనండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఈరోజు ప్రజా పోరాటంలో అసూలు బాసిన ప్రజానాయకుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఆరో వర్ధంతి పురస్కరించుకొని తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి మర్లపాడు గ్రామంలో ద్వారపురెడ్డి జమీల్ గారి ఆధ్వర్యంలో గ్రామ యువత అందరూ కూడా మరి ఈ రోజున స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగ గారికి నివాళులర్పిస్తూ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ రోజున కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడి ఆ ప్రజల కోసమే ప్రాణాలు అర్పించినటువంటి మహా నాయకుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగ గారు. మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీలు చూసుకున్నా స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి స్ఫూర్తితో ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అలానే నేటి యువత కూడా కులాలకి, మతాలకి అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి స్ఫూర్తితో కొనసాగించడం చాలా సంతోషం. మరి అలానే ఈ రోజున ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నాయకులు, పెద్దలు మన లావరాజు గారు, వెంకటేష్ గారు, మన మాణిక్యం గారు, ఇలా పెద్దలందరూ విచ్చేసి ఈ యువతని ప్రోత్సహించడం నిజంగా చాలా సంతోషం. మరి అలానే భవిష్యత్తులో కూడా పెద్దలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా యువతను ప్రోత్సహిస్తూ స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడి సమస్యలకై పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మర్లపాడు గ్రామ యువతకి, మా జమీలన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా నేను పిలిచిన వెంటనే ఇక్కడికి మా ఊరు గ్రామానికి ఇచ్చేసినటువంటి మా లావరాజు గారికి, అలాగే మా వెంకటేశానికి, మా మా మాణిక్యం గారికి, ఇంకా నాయుడు గారికి, ప్లస్ మా గ్రామ పెద్దలు దాసరి నారాయణరావు గారు, నాగం సన్నేశ్వరరావు గారు, ఇంకా యూత్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇదే కాదు, గత మూడు సంవత్సరం విగ్రహం పెట్టినప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. విగ్రహం పెట్టిన ప్రతి సంవత్సరం కూడా పేదవాళ్ళకి కానీ ఎవరికైనా సరే కొన్ని ఇవి ఐటమ్స్ కానీ వస్తువులు కానీ దాని రూపంలో ఇవ్వడం సాయం జరుగుతుంది ప్రతిసారి కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గ్రామ యువతకి ప్లస్ మా నాయకులకి అందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై వంగవీటి మోహన్ రంగా.